నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach Chess Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం మరికొన్ని deadly double rook checkmate solve చేద్దాం. ఈ వీడియో మొదటి పజిల్ వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఎన్ని విధాలుగా చెక్ చెప్పొచ్చో చూడండి. ఇక్కడ మనం ఒకే ఒక విధంగా చెక్ చెప్పడం కుదురుతుంది. ఎలా అంటే మన క్వీన్తో ఈ G6 పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పొచ్చు. అలా చెక్ చెప్పామంటే అప్పుడు వాళ్ళు F పాన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. ఇలా F captures queen G6. అప్పుడు మనం మన రుక్తో G7కి వెళ్ళి చెక్ చెప్పొచ్చు. రుక్ G7 check. అప్పుడు కింగ్ H8 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King H8. అప్పుడు మనం మన రుక్ని H7 స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు. రుక్ H7 check. అప్పుడు మళ్ళీ కింగ్ G8 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G8. అప్పుడు మనం B7లో ఉన్న రుక్ని G7కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు. Rook B G7 check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో G6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Queen captures G6 check. ఇప్పుడు వాళ్ళు F పాన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. F captures queen G6. ఇప్పుడు మనం మన రుక్ని G7కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. రుక్ G7 check. ఇప్పుడు కింగ్ H8 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King H8. ఇప్పుడు మనం మన రుక్ని H7 స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. రుక్ H7 check. ఇప్పుడు మళ్ళీ కింగ్ G8 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G8. ఇప్పుడు మనం B5లో ఉన్న రుక్ని G7కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook B G7 check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో చూడండి. ఇక్కడ మన రుక్స్ ఒకదాన్ని ఒకటి ఇలా డిఫెండ్ చేసుకుంటున్నాయి. అలాగే ఈ రుక్ H5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఈ రుక్ కొంత G5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఈ రెండు రుక్స్ 7th ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తున్నాయి. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఎన్ని విధాలుగా చెక్ చెప్పొచ్చో చూడండి. ఇక్కడ మనం మూడు విధాలుగా చెక్ చెప్పొచ్చు. ఎలా అంటే ఈ రుక్తో ఈ స్క్వేర్కి వచ్చి చెక్ చెప్పొచ్చు, ఈ క్వీన్తో ఈ స్క్వేర్కి వచ్చి చెక్ చెప్పొచ్చు, అలాగే ఈ క్వీన్తో ఈ పాన్ని క్యాప్చర్ చేసి కూడా చెక్ చెప్పొచ్చు. ఈ మూడు చెక్కుల్లో మనకు పనికొచ్చే చెక్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే క్వీన్ D7 check. అప్పుడు అపోనెంట్ కింగ్ H6 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King H6. ఇప్పుడు మనం మన క్వీన్తో H7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు. ఇలా క్వీన్ క్యాప్చర్స్ H7 check. అప్పుడు అపోనెంట్ కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures queen H7. అప్పుడు మనం మన ఫస్ట్ ర్యాంక్లో ఉన్న రుక్ని D7కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు. రుక్ D7 check. అప్పుడు కింగ్ H6 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King H6. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసి చేయొచ్చు. అదే మన రుక్ని H8కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు. రుక్ H8 checkmate. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో D7 స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్దాం. Queen D7 check. King H6 స్క్వేర్కి escape అయిపోతారు. King H6. ఇప్పుడు మనం మన క్వీన్తో H7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen captures H7 check. ఇప్పుడు మన అపోనెంట్ కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures queen H7. ఇప్పుడు మనం ఫస్ట్ ర్యాంక్లో ఉన్న రుక్ని D7కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. రుక్ 1 D7 check. ఇప్పుడు కింగ్ H6 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King H6. ఇప్పుడు మనం D8లో ఉన్న రుక్ని మనం H8కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. రుక్ H8 checkmate. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో చూడండి. ఈ రుక్ 7th ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఈ రుక్ H5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఇంకా ఇక్కడ మిగిలింది ఒకే ఒక సేఫ్ స్క్వేర్, అది G6. G6ని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఎన్ని విధాలుగా చెక్ చెప్పొచ్చో చూడండి. ఇక్కడ మనం రెండు విధాలుగా చెక్ చెప్పొచ్చు. ఎలా అంటే ఈ రుక్తో ఈ స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్పొచ్చు, అలాగే ఈ క్వీన్తో H4కి వెళ్ళి కూడా చెక్ చెప్పొచ్చు. ఈ రెండు చెక్కుల్లో మనకు పనికొచ్చే చెక్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే క్వీన్ H4 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి కింగ్ E6 స్క్వేర్కి ఎస్కేప్ అవ్వచ్చు, లేదా G5ని పుష్ చేయొచ్చు. ఒకవేళ E6 స్క్వేర్కి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. King E6. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. అదే క్వీన్ E7 checkmate. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో H4కి వెళ్ళి చెక్ చెప్తాం. Queen H4 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్ G5ని పుష్ చేసే అవకాశం ఉంది, లేదా సేఫ్ స్క్వేర్ అయిన E6కి వెళ్ళే అవకాశం కూడా ఉంది. మనం E6కి వెళ్తే ఏమవుతుందో ముందు చూద్దాం. కింగ్ E6. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. అదే క్వీన్ E7 checkmate. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో చూడండి. E7లో ఉన్న మన క్వీన్ని H7లో ఉన్న రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది.
అలాగే E7లో ఉన్న మన క్వీన్ E5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే మన క్వీన్ ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే ఈ డయాగ్నల్ని కూడా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం ఒకసారి. క్వీన్ H4 check. ఇలా చెక్ చెప్పినప్పుడు ఒకవేళ వాళ్ళు G5ను పుష్ చేసి చెక్ నుంచి తప్పించుకుంటే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. G5. ఇప్పుడు మనం మన క్వీన్ని H6కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen H6 check. ఇప్పుడు వాళ్ళు రుక్ని G6కి మూవ్ చేసుకుంటారు. రుక్ G6. ఇప్పుడు మనం మన క్వీన్తో G6లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen captures rook G6 check. G6 square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures queen G6. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. అదే rook 1 H6 check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో చూడండి. ఇక్కడ రుక్స్ ఒకదాన్ని ఒకటి డిఫెండ్ ఎలా చేసుకుంటున్నాయి. అలాగే ఈ రుక్ 7th ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఈ రుక్ 6th ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఈ రెండు రుక్స్ H5ని ఇలా కంట్రోల్ చేస్తున్నాయి. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఎన్ని విధాలుగా చెక్ చెప్పొచ్చో చూడండి. ఇక్కడ మనం మూడు విధాలుగా చెక్ చెప్పొచ్చు. ఎలా అంటే ఈ రుక్తో ఈ స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్పొచ్చు, ఈ రుక్తో ఈ స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్పొచ్చు, అలాగే ఈ నైట్తో ఈ స్క్వేర్కి వెళ్ళి కూడా చెక్ చెప్పొచ్చు. ఈ మూడు చెక్కుల్లో మనకు పనికొచ్చే చెక్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే నైట్ C6 check. ఇప్పుడు రుక్ నైట్ని క్యాప్చర్ చేసే అవకాశం ఉంది, లేదా అపోనెంట్ కింగ్ సేఫ్ స్క్వేర్కి వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు కానీ కింగ్ E8 safe స్క్వేర్కి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. కింగ్ E8. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. అది ఎలా అంటే D3లో ఉన్న రుక్ని D8కి మూవ్ చేసి చెక్మేట్ చేసేయచ్చు. రుక్ D8 checkmate. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా నైట్తో C6కి వెళ్ళి చెక్ చెప్తాం. Knight C6 check. ఇప్పుడు రుక్ మన నైట్ని క్యాప్చర్ చేసే అవకాశం ఉంది, లేదా కింగ్ సేఫ్ స్క్వేర్ అయినా E8కి వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఒకవేళ కింగ్ E8కి వెళ్తే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. కింగ్ E8.
ఇప్పుడు మనం D3లో ఉన్న రుక్ని D8కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook D8 check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో చూడండి. D8లో ఉన్న రుక్ని C6లో ఉన్న నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే D8లో ఉన్న రుక్ 8th ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే D5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఇంకెక్కడున్న సేఫ్ స్క్వేర్ అయిన E7ని మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న సేఫ్ స్క్వేర్స్ అయిన F7ని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. ఇలా నైట్ C6 check చెప్పగానే రుక్తో మన నైట్ని క్యాప్చర్ చేసే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు రుక్తో మన నైట్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. Rook captures knight C6. ఇప్పుడు మనం మన రుక్ని D7 స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Rook D7 check. ఇప్పుడు కింగ్ F8 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోబోతున్నారు. King F8. ఇప్పుడు మనం మన రుక్ని F7 స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook F7 check. ఇప్పుడు కింగ్ E8 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోబోతున్నారు. King E8. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు, అదే రుక్ G8 checkmate. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో చూడండి. G8లో ఉన్న రుక్ 8th ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే F7లో ఉన్న రుక్ 7th ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే F7లో ఉన్న రుక్కి E6లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఎన్ని విధాలుగా చెక్ చెప్పచ్చో చూడండి. ఇక్కడ మనం రెండు విధాలుగా చెక్ చెప్పచ్చు. ఎలా అంటే మన క్వీన్ని మూడు విధాలుగా చెక్ చెప్పచ్చు. ఎలా అంటే మన క్వీన్ని H1 స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పచ్చు, H2 స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పచ్చు, అలాగే ఈ బిషప్తో ఈ పాన్ని క్యాప్చర్ చేసి కూడా చెక్ చెప్పచ్చు. ఈ మూడు చెక్కుల్లో మనకి పనికొచ్చే చెక్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే క్వీన్ H1 check. ఇప్పుడు కింగ్ F2 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King F2. ఇప్పుడు మనం మన క్వీన్తో G2 స్క్వేర్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen captures bishop G2 check. ఇప్పుడు కింగ్ మన G2 స్క్వేర్లో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేసిపోతున్నారు. King captures queen G2. ఇప్పుడు మనం మన రుక్ని H2 స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook H2 check. King F1 స్క్వేర్కి escape అయిపోతారు. King F1. ఇప్పుడు మనం మన రుక్ని H1 స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook H1 check.
ఇప్పుడు కింగ్ E2 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King E2. ఇప్పుడు మనం మన 8th ర్యాంక్లో ఉన్న రుక్ని H2 స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook 8 H2 checkmate. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో H1 స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్పుదాం. Queen H1 check. King F2 స్క్వేర్కి escape అయిపోతారు. King F2. బిషప్తో క్యాప్చర్ చేసే అవకాశం కూడా ఉంది, దాన్ని తర్వాత చూద్దాం లాస్ట్లో. ఇప్పుడు మనం మన క్వీన్తో G2 స్క్వేర్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen captures G2 check. ఇప్పుడు కింగ్ G2 స్క్వేర్లో ఉన్న మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures queen G2. ఇప్పుడు మనం రుక్ని H2 స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook H2 check. ఇప్పుడు కింగ్ F1 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King F1. ఇప్పుడు మనం మన రుక్ని H1 స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook H1 check. ఇప్పుడు కింగ్ E2 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King E2. ఇప్పుడు మనం 8th ర్యాంక్లో ఉన్న రుక్ని H2 స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook 8 H2 check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో చూడండి. ఈ రుక్ ఫస్ట్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, ఈ రుక్ సెకండ్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఇంకా ఇక్కడ మిగిలింది ఒకే ఒక సేఫ్ స్క్వేర్, అది E3. E3ని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. ఇలా క్వీన్ H1 check చెప్పినప్పుడు బిషప్తో క్యాప్చర్ చేసే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు బిషప్తో క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. Bishop captures queen H1. ఇప్పుడు మనం మన రుక్ని H1 స్క్వేర్కి మూవ్ చేసి, అంటే H1 స్క్వేర్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook captures bishop H1 check. ఇప్పుడు కింగ్ F2 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King F2. ఇప్పుడు 8th ర్యాంక్లో ఉన్న రుక్ని H2 స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook 8 H2 check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో చూడండి. ఈ రుక్ ఫస్ట్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, ఈ రుక్ సెకండ్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఇంకెక్కడ ఉంది రెండే రెండు సేఫ్ స్క్వేర్స్, అది G3 ఇంకా E3. ఈ రెండింటిని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఎన్ని విధాలుగా చెక్ చెప్పొచ్చో చూడండి. ఇక్కడ మనం మూడు విధాలుగా చెక్ చెప్పచ్చు. ఎలా అంటే ఈ క్వీన్తో ఈ పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు, ఈ రుక్తో ఈ పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు, అలాగే ఈ నైట్తో ఈ పాన్ని క్యాప్చర్ చేసి కూడా చెక్ చెప్పచ్చు. ఈ మూడు చెక్కుల్లో మనకి పనికొచ్చే చెక్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే queen captures H2 check. H2 square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures queen H2.
ఇప్పుడు మనం నైట్తో F3 స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Knight captures F3 check. ఇప్పుడు జీ పాన్తో మన నైట్ని క్యాప్చర్ చేయబోతున్నారు. G captures knight F3. ఇప్పుడు మనం మన రుక్ని H6కి స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook H6 checkmate. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో H2 స్క్వేర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen captures H2 check. ఇక్కడ అపోనెంట్ కింగ్ సేఫ్ స్క్వేర్కి వెళ్ళే అవకాశం ఉంది, మన క్వీన్ని క్యాప్చర్ చేసే అవకాశం కూడా ఉంది. మన క్వీన్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. తర్వాత F1 F2 స్క్వేర్స్కి ఎస్కేప్ అయితే ఏమవుతుందో చూద్దాం. ముందుగా మన క్వీన్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూడబోతున్నాం. King captures queen H2. ఇప్పుడు మనం మన నైట్ని F3 స్క్వేర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Knight captures F3 check. ఇప్పుడు జీ పాన్తో మన నైట్ని క్యాప్చర్ చేయబోతున్నారు. G captures F3. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. మన రుక్ని H6 స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook H6 check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో చెప్పవసరం లేదు, ఎందుకంటే క్లియర్గా ఉంది. ఈ రుక్ H ఫైల్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, ఈ రుక్ జీ ఫైల్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. ఇలా క్వీన్ క్యాప్చర్స్ H2 ఇలా చెక్ చెప్పినప్పుడు ఒకవేళ అపోనెంట్ కింగ్ F1 స్క్వేర్కి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. King F1. ఇప్పుడు క్వీన్తో H1 స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Queen H1 check. ఇప్పుడు కింగ్ E2 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King E2. ఇప్పుడు రుక్తో G2 స్క్వేర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook captures G2 check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో చూడండి. మన క్వీన్ ఫస్ట్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే ఈ రుక్ సెకండ్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే మన పాన్ ఈ స్క్వేర్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే మన నైట్ ఈ స్క్వేర్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. Queen captures H2 check. ఇలా చెక్ చెప్పినప్పుడు కింగ్ F2 స్క్వేర్కి కూడా వెళ్ళే అవకాశం ఉంది. F2 స్క్వేర్కి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. King F2. ఇప్పుడు మనం మన రుక్తో G2 స్క్వేర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook captures G2 check.
ఇప్పుడు కింగ్ E1 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతున్నారు. King E1. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు, అదే queen H1 check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో చూడండి. మన క్వీన్ ఫస్ట్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే ఈ రుక్ సెకండ్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఏదైనా పీస్ని అడ్డంగా తెచ్చిపెట్టుకోవడానికి కూడా అవకాశం లేదు. కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియోతో డెడ్లీ డబుల్ రుక్ చెక్మేట్స్ ప్లేలిస్ట్లో ఇదే లాస్ట్ వీడియో. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ప్లీజ్ LIKE చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ SUBSCRIBE చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.